మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు నివాళులు అర్పిస్తున్నాము. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నిజ జీవితంలో ఒక హీరోగానే కాకుండా రాజకీయాల్లో కూడా పేరు ప్రఖ్యాతులుగాంచిన నెంబర్ 1 పొజిషన్లో ఉన్న మహానాయకులు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాల కోసం, ముస్లింల కోసం అయితేనేమి, ఎస్సీల కోసం అయితేనేమి, ఎస్టీల కోసం అయితేనేమి, కార్మికులు, కర్షకులకు అందరినీ కలుపుకొని ఆ రోజు కిలో 2 రూపాయలకు బియ్యాలు ఇవ్వడమే కాకుండా పక్కా గృహాలు నిర్మించి రోటీ కపడా మకాన్ అని చెప్పేసి ఆ రోజు కార్యక్రమాలు చేసిన ఘనత ఈ రోజుకి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మహిళల కోసం పెద్దపీట వేసి ఆ రోజు శాసనసభలో అయితేనేమి, అదేవిధంగా ఉద్యోగాల్లో అయితేనేమి, ఆస్తిలో సమాన హక్కు కలిగించడంలో కూడా అదేవిధంగా మకుటం లేని మహారాజులా నిలిచిన గౌరవనీయులు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి మరి ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. అదే ఆదర్శాలతో, అదే విధి విధానాలతో మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మహిళల కోసం అయితేనేమి, కార్మికుల కోసం అయితేనేమి, కర్షకులకు అయితేనేమి, అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు అయితేనేమి, ప్రతి ఒక్క కులానికి వర్గానికి హక్కును చేర్చుకొని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈ రోజు రాజకీయాలు చూస్తున్నాము, నా ముస్లిం, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటున్నారు. ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు లేవు. ఎక్కడ చూసినా సంక్షేమ కార్యక్రమాల్లో తుంగలో తొక్కి వారు అధికారంలో వచ్చిన తర్వాత తాడేపల్లి గూడానికే, తాడేపల్లి కొంపకే పరిమితమైపోయి ఈరోజు ఎక్కడ రావాలన్నా కానీ చెట్లు నరికి వేయడము, ఫ్లైట్లో వచ్చినా కానీ చెట్లు నరికి వేయడము, బారికేడ్లు కట్టుకోవడము, పరదాలు కట్టుకొని వచ్చే ముఖ్యమంత్రి చరిత్రలో నిలిచిపోయే ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు అయితేనేమి, మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ముఖ్యమంత్రిగా అయినా కానీ ఎక్కడ చూసినా ప్రజల్లో వాళ్ళు కలిసి మమేకమై ప్రజల సాధక బాధకలు విని వాళ్ళ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలకు వాళ్ళ ఎంపీలకే కలవాలంటే కలవలేని పరిస్థితి ముఖ్యమంత్రి. ఎస్సీ ఎమ్మెల్యేలు వస్తే వాళ్ళు బయట నిలబెట్టి వాళ్లకు ఏచి చూడ ఇంట్లోకి ప్రవేశం కూడా లేకుండా ఆ రకంగా చూడడము, మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పడము.
మైనార్టీలకు ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాడు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా చేశారు అనేది ప్రజలు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం చూసాం, చవి చూసాం, సంక్షేమ కార్యక్రమాలు మేము అనుభవించాం. అయితే ఈ రోజు ఈ 5 సంవత్సరాల్లో మేము ఏ రకంగా వెనకబడిపోయాము అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. రాబోయే కాలంలో మన కందికుంట వెంకటప్రసాద్ గారికి ఆ రోజు 94లో జొన్న సూర్యనారాయణకి ఏ రకంగా మన ఉమ్మడి రాష్ట్రంలో నెంబర్ 1 పొజిషన్లో ఎలక్షన్లో ఓట్లు మెజార్టీ ఇచ్చి నిలబెట్టారో, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ప్రసాద్ గారిని కూడా అదేవిధంగా అఖండమైన మెజార్టీ ఇచ్చి నిలబెట్టాలని చెప్పేసి ఈ రోజు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీ అంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ. ఈ రోజు కులాలకు మతాలకు అడ్డం పెట్టుకొని వచ్చిన వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, కులాలు కాదు మతాలు కాదు, మాకు కావాల్సింది తెలుగుదేశం పార్టీ. అది ఆలోచించండి. ఒకరు చెప్తారు నా కుటుంబం అంటారు, ఒకరు చెప్తారు మా బంధువులు అంటారు, ఒకరు చెప్తారు మా కులం అంటారు. అవన్నీ విడిచిపెట్టి ప్రజల సంక్షేమమే ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి మన ప్రజలకు, మన పిల్లలకు భవిష్యత్తు ఎక్కడుంది, ఏ రకంగా ఈరోజు చదువుకున్న పిల్లలు నిర్వీర్యమైపోయి ఆటోలు ఎంఏలు బిఏలు చదివిన వాళ్ళంతా ఆటోలు చేసుకుంటూ పని చేస్తున్నారు. అలా పరిస్థితి కాకుండా మంచి మంచి ఇండస్ట్రీలు తీసుకొని వచ్చి ఉద్యోగాల్లో మన పిల్లలకు భర్తీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఆ రోజు జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. జాబ్ క్యాలెండర్ కాదు కానీ జనవరి 1న ప్రతి ఒక్క ఇది కూడా క్యాలెండర్ వస్తుంది. అది తప్పనిస్తే జాబ్ క్యాలెండర్ రాలేదు. మా విద్యార్థులకు ఆ రోజు చెప్పింది ఏమి, చేసింది ఏమి, అరిచేతిలో స్వర్గాన్ని సృష్టించారు. అదేవిధంగా మెగా డిఎస్సి ఇస్తామన్నారు, అది కూడా ఇస్తలేదు. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలే కాదు, ఉద్యోగస్తులు కూడా వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఒకసారి చూడాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి ఓటేసి అఖండమైన మెజార్టీ ప్రసాద్ గారిని కల్పించవలసిందిగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు.